హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే రోజ్ ఫ్లవర్ స్లీవ్స్ ఈజీగా ఎలా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలో చూపించేస్తాను. దీనికోసం పేపర్ హ్యాండ్ తీసుకుంటున్నాను. హ్యాండ్ పొడవు వచ్చేసి 5 ఇంచులు, హ్యాండ్ లూజ్ వచ్చేసి 8 ఇంచులు, ఆర్మ్ హోల్ వచ్చేసి 9. ఇలా 2 ఇంచులు ఇట్లా లోతు తీసుకుని పేపర్ కటింగ్ చేసుకొని పెట్టుకోండి. ఫ్యాబ్రిక్ తీసుకొని దీనికైతే కొంచెం ఎక్కువ ఫ్యాబ్రికే పడుతుందండి. జస్ట్ ఇలా షార్ట్ హ్యాండ్స్కి అయితే 80 సెంటీమీటర్స్ పడుతుందండి రెండు హ్యాండ్స్కి వచ్చి. హ్యాండ్ని కొద్దిగా కొంచెం ఉంచేసి హ్యాండ్ మొత్తం ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే ఇలా మనకి రెండు పక్కల రెక్కలలాగా వస్తుంది. ఇలా కొద్దిగా ఉంచాలి కంపల్సరీ, అది కట్ చేయొద్దు, అది గుర్తుంచుకోండి. అదే మెయిన్ ఈ హ్యాండ్స్కి వచ్చేసి. ఇంకా యాజ్ టీజ్ పేపర్ కటింగ్ ఎలా ఉందో అలాగా మార్క్ చేసేసేయండి బీస్ ముక్కతోటి. ఇలా పిన్స్ పెట్టుకొని మార్క్ చేయండి, లేదంటే ఏదన్నా బరువు పెట్టేసుకుని మార్క్ చేయండి. ఈ పేపర్ అయితే కదలకుండా పెట్టుకోండి. చాలా ఈజీ అండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది, మోడ్రన్గా కూడా కనిపిస్తుంది. కాకపోతే ఎవరన్నా ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. ఫస్ట్ వేస్ట్ క్లాత్ మీద ట్రై చేయండి, తర్వాత మంచి క్లాత్ మీద కూడా ట్రై చేయొచ్చండి మీరు. చాలా ఈజీ అండి, కష్టమేమీ ఉండదు. ఇప్పుడు వచ్చేసి నాకు ఇక్కడ కొంచెం ఖర్చు ఎక్స్ట్రా ఉంచుకున్నాను కదా, అది కట్ చేసేసుకుంటున్నాను. కట్ చేసేసుకుని ఇప్పుడు యాజ్ టీజ్ మనము బీస్ ముక్కతో మార్క్ చేసుకున్నాం కదా, దాన్ని కట్ చేస్తున్నాను చూడండి. మధ్యలో మనకి బాక్స్ షేప్లో వచ్చింది కదా, అది మాత్రం కట్ చేయొద్దు, ఓకేనా. ఇలా కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా పీస్ తీసేసాను. ఇలా బాక్స్ షేప్ వచ్చింది, ఎందుకు కట్ చేయొద్దు అన్నానంటే అదేనండి మనకి మధ్యలో ఫ్లవర్ షేప్లో వచ్చేది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ని ఇలా పట్టుకొని హాఫ్గా మడవండి. దీనికోసము సూది దారం కూడా తీసుకోవచ్చండి, లేదంటే మిషన్ కుట్టైనా వేసుకోవచ్చు. ఇలా వచ్చేసి జస్ట్ ఇలా ఒక హాఫ్ ఇంచ్ కానీ పావు ఇంచ్ కానీ గ్యాప్ ఉంచి చూడండి ఈ విధంగా ఇక్కడ వరకు మార్క్ చేయండి. జస్ట్ అలా రిఫ్లాగేసి అక్కడ నుంచి తీసేయండి సూది. ఇది మామూలు నార్మల్ సూదితోనైనా జస్ట్ ఇలా ఇక్కడ వరకు స్టిచ్ వేసుకుని ఇలా ఓపెన్ చేయండి. హ్యాండ్ వచ్చేసి ఇలా జస్ట్ ఇలా రెండు చేతుల సహాయంతో జస్ట్ ఇలా పైకి అంటే వచ్చేస్తుంది ఫ్లవర్ లాగా, రోజ్ ఫ్లవర్ షేప్ వచ్చేస్తుంది. అంటే మొగ్గలాగా వస్తుంది, ఒక జస్ట్ మొగ్గలాగా. గులాబీ పువ్వు మొగ్గ ఎలా ఉంటుంది మనకి చూడ్డానికి ఇలాగే ఉంటుంది కదా, సేమ్ అదే షేప్లో రావాలండి. ఇక్కడ వచ్చేసి కింద హ్యాండ్ లూజ్ దగ్గర జస్ట్ ఇలా టైట్గా పట్టుకుంటే చూడండి మనకి పై షేప్ కదిలిపోకుండా ఉంటుంది. ఓకే, ఇలా జస్ట్ ఒక కుట్టు వేసేసుకుని కింద అయితే మనము పైపింగ్ వేద్దాము.
ఈ హ్యాండ్కి పైపింగ్ అయితే వేద్దాము. నేను ఎల్లో కలర్ పైపింగ్కి ఇలా తీసుకున్నాను. సాగే క్లాత్ తీసుకోవాలి, అంటే క్రాస్ కటింగ్స్ తీసుకోవాలి, ఓకేనా? ఇలా జస్ట్ పావించి గ్యాప్ తోటి దానిపైన పెట్టేసి కుట్టండి. దీనికోసము థ్రెడ్ పైపింగ్కి థ్రెడ్ అవసరం లేదండి. జస్ట్ థ్రెడ్ పైపింగ్ లేకుండానే మనం క్లాత్తోనే థ్రెడ్ పైపింగ్ లాగా ఎలా వేసుకోవాలో చూపించేస్తాను ఈ వీడియోలో. ఇలా కుట్టుకున్న తర్వాత దీన్ని ఇలా జస్ట్ ఇలా మడుచుకోండి లోపలికి. మనకి ఎంతైతే థ్రెడ్ లాగా కావాలో అంతే ఉంచుకొని కుట్టు వేసేసేయండి. సేమ్ హ్యాండ్ లూజు మొత్తం, అంటే హ్యాండ్ మొత్తం ఒకేలాగా, అంటే ఒకే లెవెల్లో వచ్చేలాగా చూడండి. ఒక చోట ఎక్కువ ఒక చోట తక్కువ లేకుండా సన్నగా వచ్చేలాగా చూడండి. చాలా బాగుంటుంది హ్యాండ్ వచ్చేసి. ఇలా కుడితే మనకి థ్రెడ్ లేదు అనే కంగారు పడాల్సిన అవసరమే లేదండి. ఇలా కూడా వేయచ్చు బ్లౌజెస్కి కానీ హ్యాండ్స్కి కానీ నెక్స్కి కానీ. ఓకే, చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఫినిషింగ్ కోసం ఇట్లా జస్ట్ లోపలికి మడిచేసి ఒక కుట్టు వేయండి. అంచులు ఉన్నాయి కదా, అంచులు బయటికి కనిపించకుండా లోపలికి మడిచేసి ఒక కుట్టు వేయండి. దానివల్ల మనకేం నష్టం ఉండదండి, ఫినిషింగ్ ఖరాబ్ అయిద్దేమో అనేది ఏమీ ఉండదు. కాకపోతే అంచులు బయటికి కనిపిస్తున్నాయి కాబట్టి ఇలా కుట్టుకుంటున్నాం అంతే. హ్యాండ్ అయితే చాలా ఈజీ అండి, సింపుల్. చూడండి ఎంత బాగా వచ్చిందంటే హ్యాండ్. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఒకవేళ రాకపోతే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మొన్న ఈ మధ్య వీడియోలో వేరే ఆవిడ ఎవరో కామెంట్ చేశారు, అర్థమే కాలేదు అసలు మీరు చెప్పింది అని, అందుకని ఈ వీడియో చేయాల్సి వచ్చింది. లేకపోతే చేసేదాన్ని కాదండి. ఆల్రెడీ అప్లోడ్ చేసిన వీడియో మళ్ళీ ఇంకోసారి చేశానంటే ఇదే కారణం.